పగటి నిద్ర పనికి చేటు, రాత్రి మెలకువ ఒంటికి చేటు. మరి నిజంగా పగలు పడుకోవాలా వద్దా? సో ఎప్పుడైతే మీ నిద్ర, పగటి నిద్ర రాత్రి నిద్రను డిస్టర్బ్ చేయదో ఆ నిద్ర మంచిది. అంటే మనము పవర్ నాపే తీసుకోవాలి. పవర్ నాప్ అంటే ఏంటంటే పది నుంచి ముప్పై నిమిషాలు మాత్రమే, ఐడియల్గా ఇరవై నిమిషాలు. నాసా సైంటిస్టులు కూడా ఇరవై ఆరు నిమిషాల యావరేజ్ స్లీప్ కనుక వాళ్ళు మధ్యాహ్నం పోయినట్లయితే వాళ్ళ పర్ఫార్మెన్స్ ఒక థర్టీ పర్సెంట్ పెరిగింది, వాళ్ళ అలర్ట్నెస్ ఫిఫ్టీ పర్సెంట్ పెరిగినట్టుగా రీసెర్చ్లో తేలింది. కాబట్టి ఎవరైనా పగలు పడుకోవాలంటే మధ్యాహ్నం మూడు గంటల లోపే పడుకోవాలి. అది కూడా ఇరవై ఇరవై ఐదు నిమిషాలు, మ్యాక్సిమం ముప్పై నిమిషాలు పడుకోవాలి. అంతకంటే ఎక్కువగా పడుకుంటే మీకు రాత్రిపూట నిద్ర తొందరగా రాదు. నిద్ర అనేది ఎలాంటిది అంటే మనం అలసిపోతేనే వస్తుంది. సో మీరు అలసిపోరు కాబట్టి నిద్ర రాదు. ఇది ఇలాగే సంవత్సరాల పాటు అయిందనుకోండి, మీ నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది. ముఖ్యంగా ఇంట్లోనే ఉండేవాళ్ళు, అస్సలు సన్లైట్కి ఎక్స్పోజ్ కాని వాళ్ళు పగటి పూట ముప్పై నిమిషాల కంటే ఎక్కువగా పడుకోవడం ఆరోగ్యానికి చేటు.